ఓం శుభంకర్యే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ శుభంకర్యై నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. జూలై మాసంలో సింహరాశి జాతకులకి గోచారం రీత్యా ఉన్నటువంటి ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. సింహరాశి జాతకులు ఆత్మవిశ్వాసాన్నైతే ఏమాత్రము కోల్పోకండి. ఇక్కడ మీ ఆత్మవిశ్వాసము చేతనే ఎన్నో విజయాలని ఈ మాసంలో మీరు పొందుతారు. అలాగే కోపాన్ని కంట్రోల్లో చేసుకోండి. అలాగే కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. అది ఎట్లాగో అసాధ్యమైనటువంటి పని, కానీ ప్రయత్నం అయితే చేయండి. శరీర వ్యాయామము ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఈ జూలై ప్రారంభం నుంచి ఇక్కడ నుంచి మీరు సంవత్సరం మొత్తం చేసిన ప్రమాదం లేదు. ప్రతిరోజు మీకోసం మీరు ఒక 5 నిమిషాల పాటు 5 నిమిషాలు మెడిటేషన్ చేయండి. తప్పదు, మీకు మీరు ఫిల్టర్ అవ్వాలి. గతంలో కంటే కూడా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరము ప్రారంభం నుంచి కొన్ని ఇక్కట్లను మీరు పడుతున్నారన్న విషయం మీకు తెలుసు. గోచారం రీత్యా అలా ఉందంటున్నారు, జన్మజాతకం రీత్యా ఇవన్నీ కూడా పక్కన పెట్టిన సింహరాశి జాతకులు కుజ ప్రభావం చేత కొంత ఇబ్బంది పడుతున్నారు. ఎంతో ప్రేమగా ఉండేటువంటి భార్యాభర్తల మధ్యన కూడా స్పర్ధలు మొదలవుతున్నాయి. సరదా సరదాగా ఉండేటువంటి వ్యక్తులు కూడా కోపంగా మాట్లాడటం మొదలు పెడుతున్నారు. సింహరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ శాంతముతో ఉంటేనే విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యంగా స్త్రీల విషయాలలో దూరకండి. అలాగే అసందర్భమైనటువంటి మాటలని మాట్లాడద్దు.
ఊరికనే టైం వేస్ట్ పనులు, ఇన్స్టాగ్రామ్ చూడటము, యూట్యూబ్ చూడటము, సమయాన్ని వృధా చేసేటువంటి వాళ్ళు కూడా సింహరాశి జాతకుల్లో చాలామంది ఉన్నారు. ఊరికనే పైకి కనబడుతున్నారు బిజీగా ఉన్నట్టు, లోపల ఏ పని లేదు. తాతలు సంపాదించిన తినేవాళ్ళు, తల్లిదండ్రులు సంపాదించేది తినేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కష్టపడేటువంటి మనస్తత్వం సన్నగిల్లుతోంది. ఏముందిలే, ఏదో ఒకటి నడిచిపోతుందిలే అనుకుని లైట్ తీసుకుంటున్నారు. కానీ కాలం కష్టం తీసుకొచ్చి ఇచ్చింది అంటే మళ్ళీ కాలం అనుగ్రహిస్తే తప్ప ఆ కష్టము తొలగదు. కాబట్టి ఆరోగ్య విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో సంభాషించేటప్పుడు ప్రేమ వాత్సల్యాలతో మాట్లాడాలి. ఎవరికైనా మనం ఏదైనా సహాయం చేయటం అంటే వారి నుంచి మనం ఏదో అర్థించటము కాదు. సేవని సేవగా, సహాయాన్ని సహాయంగానే చేయాలి. అంతే తప్ప ఏదో మనము చేసేది తృణమంతా, చెప్పుకునేది కొండంత, చేసే సేవ అణువంత, చేసిందేమో పర్వతమంతా అని మనం చెప్పుకుంటున్నాం. తప్పు. దయచేసి అలా ఉండకండి. మీ అంతర్భావానికి మీకు తెలుసు మీరేం చేస్తున్నారు. బయటికి డాంబికాలు వద్దు. అలాగే ఆరోగ్యం పట్ల అశ్రద్ధని వహించకండి. నిలవ పదార్థాలు తినటము, ఎవరో పక్కింటి వాళ్ళు ఎదుటింటి వాళ్ళు ఇచ్చారని వాళ్ళు వండుకున్న పదార్థాలని తినటము, వాళ్ళు ఇష్టముతో చేసుకున్నటువంటి పదార్థాలని మనము అపహరించి తినటం అనేటువంటిది చాలా పెద్ద రోగం. ఆ కాయకము జన్మ జన్మలకి మన వెంట ఉంటుంది. ఆ రుణం, ఒకళ్ళ ఇంట్లో భోంచేసిన రుణము ఎన్ని జన్మలు ఎత్తినా నువ్వు మళ్ళీ భోజనం పెట్టినా తీరుతుందో తీరదో చెప్పలేం. ఎందుకంటే నువ్వు తినే ఆకలి ఎలా ఉందో నువ్వు రేపు పొద్దున వాడికి పెట్టేటప్పుడు కూడా అదే ఆకలి ఉండాలి. ఇదంతా కూడా ఒక సంబంధం. కాబట్టి ఏదీ రుణము లేకుండా జరగదు. ఇతరుల ఇళ్లల్లో పదార్థాలను తినకండి. ఈ జూలై పౌర్ణమి తర్వాత కొన్ని కొన్ని మార్పులను మీరు స్వయంగా తీసుకోవాల్సి వస్తుంది. కుమార్తె విషయంలో కానీ కుమారుడి విషయంలో కానీ మీరు ఉన్నటువంటి పద్ధతి కరెక్టేనా అనేది మీరు ఆత్మాన్వేషణ చేసుకోండి.
అయ్యా డబ్బు వస్తుంది, పరపతి వస్తుంది, మనకి సన్మానాలు జరుగుతాయి, మనని అందరూ మెచ్చుకుంటారు, ఏదైనా మనం సాధించగలుగుతాం. కానీ కాలము అనుగ్రహిస్తేనే. కాలముని అనుగ్రహించే విధంగా మీ ఆరాధన ఉండాలి. ఏదో ఆపేక్షతో పూజలు చేయకండి, ఏ రాశి వారు కూడా చేయకండి. భయముతో అస్సలు చేయకండి, భక్తితో చేయండి. అంతే తప్ప అమావాస్య కదా ఇవాళ ఇంత బియ్యం ఇస్తే నా పితృదేవతలు స్వర్గలోకంలో ఉంటారు అని చెప్పి ఏదో పనికిమాలినవన్నీ తీసుకొచ్చి పూజారి చేతుల్లో పెట్టద్దు. మనము ఏం తింటామో, మనము ఎంత శుభ్రంగా ఉంటామో అటువంటివే ఇవ్వాలి. ఎదుట మనిషిలో మనం పరమాత్మని చూడగలగాలి. చిన్న చిన్న మార్పులండి సింహరాశి వారికి ఎన్నో విజయాలను ఇస్తుంది. అనవసరంగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించి బురదలో పడకండి. ఒకవేళ మీకు ఇష్టం లేదు వెళ్ళటం, చక్కగా మీ ఇంట్లో మీరు ఉండండి. చర్చించొద్దు, గొడవ పడద్దు, ఎదుటవాడిని వేలెత్తి చూపించి మీరు అవమానపడకండి. ఈ ప్రపంచంలో ఒకటిని మనము నిందించే అంత స్థితిలో మనం లేము. అందరూ దొంగలే, అందరూ దొరలే, అందరూ ఏదో ఒక ఆపేక్షతో ఆశతో జీవనాన్ని గడుపుతున్నారు. ఇక్కడ సద్భావన సత్ప్రవర్తన మనలో పెరిగినప్పుడు, మనం బాగున్నప్పుడు, మనము బాగున్నప్పుడు రోజుల్లో మనతో పాటు నలుగురిని బాగు చేయగలుగుతాం. మంచి మనము చేసినంతకాలం మంచిలానే ఉంటుంది. ఒక చిన్న చెడ్డ పని చేస్తే చెడ్డ పనినే చూపిస్తారు. విద్యార్థులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. వైద్యులు చెప్పిన విధంగా మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధను పెట్టండి. కోర్టు వ్యవహారాలలో కూడా డబ్బులు కుమ్మరిస్తే అన్నీ వస్తాయని నాయకులు అనుకుంటున్నారు. డబ్బుతో అన్నీ కొనొచ్చని. ఏదో ఒక రోజున ప్రకృతి చూస్తుంది, చూసేటువంటి వాడు ఒకడున్నాడు. వాడు చూసిన రోజున ఎవరెవరైతే మన నుంచి ఇబ్బంది పడ్డారో వారందరూ మన ముందుకు వచ్చి నుంచుంటారు. అంతమంది మన ముందు మన నుంచి బాధపడేటువంటి వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు. వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, కనిపించేది ఒకటి, లోపల ఇంకొకటి. ఓసరి విల్లికైనా ఇన్ని రంగులు ఇన్ని అవతారాలని ఉంటాయి. నాయకులకు అలా లేదు.
ఏ సేవ, భక్తి, ధర్మము లేదు. ప్రచారంలో అయితే గట్టిగా చెప్పుకుంటారు వాళ్ళు, అదండి ఇదండి అని. తర్వాత మత మతాలకి కుల కులాలకి గొడవ పెట్టి ఓట్ బ్యాంకింగ్ కోసమై వాళ్ళు చేసేటువంటి అరాచకాలు అంతా ఇంతా కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఒక మంచి పదవి మనకి వచ్చినప్పుడు మాటకి కట్టుబడి, ధర్మానికి కట్టుబడి ఉండాలి. ఏమీ లేని వాళ్లే చేస్తున్నారు, పదవిలో కూర్చున్నాక మనం ఏం చేయలేకపోతున్నాం, సిగ్గు చేటది. చేసేవాడిని హింసించటం, చేసేవాళ్ళని బాధ పెట్టటం, లేకపోతే ఎవరికైతే పరపతి ఉన్నదో, ఎవరికైతే కనుక స్థాయి ఉన్నదో అటువంటి వాళ్ళకే అన్నీ అందించటం. చిన్న చిన్న వాళ్ళని వెతికి చేసేటువంటి అవకాశం ఉన్నా కూడా నాయకులు వాళ్ళని వెతకరు. వాడికి పేరుందా, వాడు మంచి యూట్యూబరా, లేకపోతే మంచిగా గొడవలు పెట్టగలడా, వాడికి లైక్లు ఎక్కువ వస్తున్నాయా చూసి వాళ్ళని క్యాచ్ చేస్తారు. అవసరం. కాబట్టి నాయకులు మారాలి. వాళ్ళల్లో పరిపాలనలో నాయకులతో పాటు ఉన్నటువంటి ఈ యొక్క సైన్యము మారాలి. సింహరాశి వారు సుబ్రహ్మణ్య ఆరాధనని మర్చిపోకుండా ఈ యొక్క మాసం మొత్తము చేయండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదవండి. కుదిరితే షట్షణ్ముఖ క్షేత్రాలలో జరిగేటువంటి కళ్యాణోత్సవంలో పాల్గొనండి, విజయాలను పొందండి. తస్మాత్ జాగ్రత్త. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రాలు తమిళనాడులో మనకు ఉంటాయి. ఇవి 6 మురుగన్ క్షేత్రాలు. ఇవి చాలా విశేషమైనటువంటివి. కొన్ని పర్వతం మీద ఉంటే, కొన్ని సముద్రం దగ్గరలో, మదురై దగ్గరలో ఉంటాయి. ఈ యొక్క క్షేత్రాలని జీవితంలో ఒకసారి దర్శిస్తేనే మహాపుణ్యం. అటువంటిది ఈ యొక్క క్షేత్రాలలో ప్రతి క్షేత్రములో కూడా మన shubhankaree దేవాలయం నుంచి ఉత్సవమూర్తులను తీసుకువెళ్ళి కళ్యాణోత్సవాన్ని చేయించి 7వ కళ్యాణాన్ని కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో చేసి, 8వ కళ్యాణం ఆషాఢ కృత్తిక అంటే ఆఢీ కృత్తిక స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా శరవణ భవుడిగా నామాన్ని స్వీకరించినటువంటి రోజున మన దేవాలయంలో 8వ కళ్యాణాన్ని చేస్తున్నాం. ఈ 8 కళ్యాణాలు కూడా మనలో ఉన్నటువంటి 8 కామ్యాలకు ఉపయోగపడుతుంది. మొదటి కామ్యము వివాహం, రెండోది సంతానము, మూడోది పుట్టినటువంటి సంతానము ఆరోగ్యంగా ఉండటం, నాలుగోది సంసార జీవితం బాగుండటం, ఐదోది కోర్టు, ఆరవది మనకి ఉన్నటువంటి మానసిక చాంచల్య దోషాలన్నింటినీ కూడా నివృత్తి చేసేది. ఏడవది శారీరకముగా మనకి ఉన్నటువంటి బాధలు. ఎనిమిదవది అత్యంత విశేషమైనటువంటిది, ఇవాళ రేపట్లో పిల్లలకి మాటలు రావట్లేదు, చాలా మగతగా ఉంటున్నారు. ఎంతకాలమైనా సరే ఈ యొక్క ఆర్టిజం ప్రాబ్లం చేత మాటలని పలుకులని పలకలేకపోతున్నారు. అటువంటి ఆర్టిజం సమస్యల నుంచి తొలగించబడుతుంది. కాబట్టి ఈ కళ్యాణోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని శ్రీ శరవణభవ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహాన్ని పొందండి.